అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి మహాశివుని భక్తులకు గొప్ప పండుగ రాబోతుంది. అదేనండి maha shivaratri. maha shivaratri రోజు చాలా మంది ఉపవాసాలు జాగరణలు చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటో మీకు తెలుసా? చాలా మంది ఏమనుకుంటారంటే ఆ రోజు శివుని కళ్యాణం జరిగింది, లేకుంటే లింగోద్భవం జరిగింది కాబట్టి ఉపవాసం జాగరణ చేస్తాము అనుకుంటారు. కానీ ఉపవాసం జాగరణ వెనుక కూడా ఒక గొప్ప భక్తుని కథ ఉంది. ఆ కథ ఏంటి, ఉపవాసం జాగరణ చేయడానికి గల కారణాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఇంకో పది మందికి ఈ వీడియో రికమెండేషన్లోకి వెళ్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు అంతా శివోహం ఛానల్.
ఒక ఊర్లో వేటగాడు ఉండేవాడు. రోజూ అడవికి వెళ్ళి జంతువులను వేటాడి తన కుటుంబానికి ఆహారం తెచ్చేవాడు. కానీ ఒకరోజు అంతా తిరిగినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. భోజనం లేకుండా ఇంటికి వెళ్తే భార్య బిడ్డలు ఆకలితో బాధపడతారని ఏదైనా జంతువు దొరికితే బాగుంటుందనుకుంటాడు. అలా తిరుగుతూ పోతుండగా ఒక చెట్టు కింద ఉన్న నీటి కొలను కనిపించింది. ఇక్కడికి ఖచ్చితంగా జంతువులు నీళ్లు తాగడానికి వస్తాయి అనుకుని ఆ చెట్టు మీద కూర్చొని ఎదురు చూడడం మొదలుపెట్టాడు. రాత్రి పెరిగేసరికి చలి ఎక్కువైంది. చేతులు గడగడ వణికిపోతున్నాయి. అలాగని వెళ్ళిపోలేడు. ఏదైనా జంతువు వస్తుందేమో అనుకుని అక్కడే ఉండిపోయాడు. చలి ఎక్కువైందనుకోండి, కడుపు కూడా మాడిపోతుంది. అయినా ఆలోచనల మధ్య శివశివ అని ఊరుకుంటూ ఎదురు చూశాడు. ఇంతలో ఒక ఆడ జింక నీళ్లు తాగడానికి వచ్చింది. వెంటనే విల్లు ఎక్కుపెట్టి బాణాన్ని వదలబోతుంటే ఆ జింక మానవ గొంతుతో మాట్లాడింది. ఓ వేటగాడా, నన్ను ఒక్కసారిగా విడిచిపెట్టు. నా పిల్లల్ని చూసి వస్తాను. మాట ఇస్తున్నాను, తిరిగి వస్తా. అప్పుడు నన్ను చంపు అంది. జింక మాట వినగానే వేటగాడు ఆశ్చర్యపోయాడు. మానవ గొంతుతో మాట్లాడే జంతువా అని మనసులో ఆలోచన వచ్చినా దయొచ్చి వదిలేశాడు. మళ్ళీ ఎదురు చూస్తుండగా ఇంకో జింక వచ్చింది. అది చాలా బలహీనంగా కనిపించింది. దానిని చూసిన వెంటనే బాణం సిద్ధం చేశాడు. నా ఒంట్లో మాంసం కూడా లేదు, నీకు ఏమి ఉపయోగపడతాను? కానీ నువ్వు ఆకలితో ఉంటే తిరిగి వస్తాను అని అంది. ఇది వింటూనే వేటగాడు మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. తను నమ్మలేకపోయాడు. అయినా దానిని కూడా వదిలేశాడు. ఇలా అర్ధరాత్రి దాకా నిద్రపోకుండా ఎదురు చూశాడు. చలి, ఆకలి, అలసట వాటిని మర్చిపోయి జంతువుల కోసం వేచి చూశాడు. ఇంతలో ఇంకో జింక వచ్చింది. స్వామి, నేను గర్భంతో ఉన్నాను. నా బిడ్డను కన్నాక తిరిగి వస్తాను. అప్పటికి నన్ను చంపు అని అంది. మరునాడు పొద్దున్నే వేటగాడు అలా కూర్చున్నప్పుడే ఆ జింకలు అన్నీ తిరిగి వచ్చాయి. ఇప్పుడు నన్ను చంపు అని కోరుకున్నాయి. ఆ మాటలు వింటూ వేటగాడు ఒక్క క్షణం ఆగాడు. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. అటువంటి నిజాయితీ మీకుంది. నేను మిమ్మల్ని ఎలా చంపగలను అని వాటిని వదిలేశాడు. ఇంతలో చివరగా ఒక మొగ జింక వచ్చింది. ఇటువైపు ఆడజింకలు వచ్చాయా అని అడిగింది. వేటగాడు ఆశ్చర్యపోయి, ఒకటి కాదు మూడు వచ్చాయి, మీరెవరు అని అడిగాడు.
నేను హిరణ్యాక్షుడిని. నా భార్య అప్సరస రంభ మేమిద్దరము శివ పూజ మధ్యలో ఆపేసి భోగాల్లో మునిగిపోయాము. శివుడు కోపంతో మమ్మల్ని శపించాడు. నీ చేతిలో మేము చనిపోవాలి అంది. నిజంగా నీ భార్య మళ్ళీ వస్తుందా అని అడిగాడు వేటగాడు. తప్పకుండా వస్తుంది అని అంది. ఇచ్చిన మాట నిలబెట్టుకునే జింకలు, తాను తన లాభం కోసం వాటిని చంపే మనిషి. ఇదే సమయంలో ఆకాశం నుంచి దేవతలు ప్రత్యక్షమయ్యారు. ఓ వేటగాడా, నువ్వు తెలియకుండానే శివుని పూజ చేశావు. నువ్వు కూర్చున్న చెట్టు బిల్వవృక్షం. ఆ చెట్టు మించి ఆకులు తెంపుతూ కిందికి పడేసినప్పుడు అవి అక్కడ ఉన్న స్వయంభూ శివలింగంపై పడ్డాయి. అర్ధరాత్రి నిద్ర మానుకొని శివశివ అని జపించావు. ఉపవాసం చేసి శివుడికి ఇష్టమైన బిల్వదళాలను సమర్పించావు. ఈ రాత్రే శివునికి అత్యంత ప్రీతికరమైనది. అప్పుడు వేటగాడు ఆశ్చర్యంతో దేవతలను చూశాడు. అంటే నేను తెలియకుండానే శివ పూజ చేశానా? అవును, అందుకే శివుడు నిన్ను క్షమించాడు. ఈ రోజునే శివరాత్రిగా ప్రజలు జరుపుకోవాలి. నీ వల్ల శాప విమోచనం పొందిన జింకలు మృగశిర నక్షత్రంగా మారాయి అని దేవతలు వరమిచ్చారు. శివునికి బిల్వపత్రాలు ఎంతో ప్రీతికరం. శివుడు హలాహలాన్ని సేవించినప్పుడు అతని గొంతులో మంటలు పెరిగాయి. దేవతలు బిల్వపత్రాలతో అభిషేకం చేయడంతో మంటలు తగ్గాయి. బిల్వదళాలలో ఉన్న చల్లదనం శివునికి శాంతిని కలిగించిందని చెప్తారు. ఈ కథ మనకు ఓర్పు, నమ్మకం, మాట నిలబెట్టుకోవడం వంటి విలువలను నేర్పిస్తుంది. వేటగాడు సహనంతో ఎదురుచూడడం, జింకలు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మన జీవితానికి ఒక గొప్ప పాఠాలు. శివుని పూజలో బిల్వదళాలు ప్రాధాన్యం కలిగి ఉండడానికి, ఉపవాసం జాగరణ చేయడానికి ఈ కథ ఒక గొప్ప ఆధారం. shivaratri రోజున ఉపవాసం జాగారం చేయడం మనసుని ఆధ్యాత్మికంగా శుద్ధి చేసి చుట్టూ పాజిటివ్ తీసుకొస్తుంది. ఈ శివరాత్రికి మీరు కూడా భక్తితో ఉపవాసం జాగారం చేసి శివుని అనుగ్రహం పొందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా కనుక మా ఛానల్ చూసినా మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.